నమస్తే, welcome to our channel. ఏపీలో మూడు నెలల క్రితం ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మార్పులు చేసే పనిలో ఉన్నారు. తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో కోల్పోయిన ఇమేజ్ను తిరిగి పొందేందుకు తన ప్రచార వ్యూహాన్ని ప్రక్షాళన చేయాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు chief public relations officer Pudi Srihari నేతృత్వంలో సీఎంఓలోని ఐప్యాక్ మీడియా విభాగం, సమాచార పౌర సంబంధాల శాఖ, ప్రచార విభాగం వంటి వివిధ మార్గాల ద్వారా ఆ మీడియాకు సమాచారం వచ్చేది. అంతేకాకుండా జాతీయ మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడానికి అవినాష్ నేతృత్వంలోని సీఎంఓలోని ఒక ప్రైవేటు పీఆర్ ఏజెన్సీకి చెందిన వ్యక్తుల ప్రత్యేక బృందం ఉండేది. ఇంకా జగన్కు కమ్యూనికేషన్ సలహాదారుడిగా జీవీడీ కృష్ణమోహన్ ఉండేవారు. జాతీయ అంతర్జాతీయ మీడియాతో ఎలా వ్యవహరించాలో సూచించేలా దేవులపల్లి అమర్ కూడా ఉండేవారు. డిజిటల్ మీడియా ప్రచారానికి ప్రత్యేక విభాగము ఉండేది. పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవ్ నేతృత్వంలో పెద్ద సోషల్ మీడియా టీంతో సహా వైఎస్ఆర్సీపీకి భారీ క్యాంపెయినింగ్ టీం కూడా ఉండేది. అయితే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైసీపీలోని మీడియా మేనేజ్మెంట్ టీం ఒక్కసారిగా విచ్ఛిన్నమైంది. సలహాదారులు తమ పదవులను కోల్పోగా ఐప్యాక్ బృందం దుకాణాన్ని మూసేసుకుంది. ఇక అవినాష్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రైవేటు పీఆర్ ఏజెన్సీ కూడా తన సేవలను నిలిపివేసింది. శ్రీహరి అనే వ్యక్తితో సహా ఒకరిద్దరు పీఆర్ఓలు ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తున్నారు. పార్టీ తరపున మీడియాకు పత్రికా ప్రకటనలు పంపుతున్నారు. సజ్జల భార్గవరెడ్డి తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించలేకపోవడంతో YCP social media team కూడా ఫెయిల్ అయినట్టే అని చెబుతున్నారు. దీంతో పార్టీ పబ్లిసిటీ వింగ్ను పునరుద్ధరించాలని జగన్ యోచిస్తున్నట్టు చెబుతున్నారు. ఎందుకంటే ప్రజల్లో పార్టీ తన ఇమేజ్ని తిరిగి పొందడం చాలా అవసరం. అందుకని మొదటి పనిలో భాగంగా ముందు సజ్జల భార్గవరెడ్డిని లేపేయాలని చూస్తున్నట్టు సమాచారం. ఆయన స్థానంలో ఒక చురుకైన వ్యక్తిని నియమించాలని జగన్ నిర్ణయించుకున్నట్టు చెబుతున్నారు. ఆ తర్వాత స్ట్రాటజీస్ రూపొందించడానికి మెయిన్ మీడియా, నేషనల్ మీడియాకు సమాచారాన్ని పంపడానికి ప్రముఖ పీఆర్ ఏజెన్సీని హైర్ చేసుకోవాలని జగన్ ఆలోచిస్తున్నట్టు చెబుతున్నారు. మీడియా వ్యవహారాలను నిర్వహించగల, వివిధ విషయాలపై విస్తృతమైన పరిశోధనలు చేయగల అనుభవజ్ఞులైన జర్నలిస్టుల కోసం కూడా పార్టీ వెతుకుతోంది. తద్వారా పార్టీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై ఎదురుదాడిని పెంచాలని భావిస్తోంది. రాబోయే రెండు మూడు నెలల్లో వైసీపీ తాను ప్రక్షాళన చేయదలుచుకొని పీఆర్ వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటుందని భావిస్తున్నారు.